ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే పేద రైతు ఉండేవాడు. అతని దగ్గర కొద్దిపాటి భూమి, ఒక పాత గేదె మాత్రమే ఉండేది. కానీ అతను ఎంతగా కష్టపడ్డా వర్షాలు లేక పంటలు పండేవి కాదు. దాంతో కుటుంబాన్ని పోషించటం చాలా కష్టమయ్యేది. అలానే అదే గ్రామంలో శంకర్ అనే ధనిక రైతు ఉండేవాడు. అతనికి విస్తారమైన భూములు, పలు జంతువులు ఉండేవి. కానీ అతను ఇతరుల గురించి ఎప్పుడూ ఆలోచించడు. పేదల్ని నిర్లక్ష్యం చేస్తూ, రామును చూసి ఎప్పుడూ హేళనగా మాట్లాడేవాడు. ఒక రోజు ఆ గ్రామంలో తీవ్రమైన వర్షాభావం వచ్చింది. చాలామంది తమ గ్రామం వదిలి వెళ్ళిపోతుండగా, రాము మాత్రం నిలబడిపోయి తన భూమిని తానే నీరు తవ్వి కష్టపడి సాగు చేశాడు. అతని కుమారుడు కూడా సాయం చేశాడు. చివరికి ఏమైందంటే, కొన్ని రోజులు గడిచిన తరువాత భారీ వర్షం పడింది. అందరి పంటలు పాడవగా, రాము కష్టపడి వేసిన పంట మాత్రం బాగా పెరిగింది. ఇక ధనికుడు శంకర్ మాత్రం ఏమీ చేయక కూర్చోవడంతో అతని పొలాలు వృథా అయ్యాయి. శంకర్ రాముని వద్దకు వచ్చి సాయం అడిగాడు. అయినా రాము అతనికి రాగి పగ తీర్చుకోకుండా సదాశయం కలిగి ఆహారాన్ని మరియు విత్తనాలు ఇచ్చి సహాయం చేశాడు.